ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం ముప్పాళ్లలోని బాలికల గురుకుల సంక్షేమ వసతి గృహాన్ని, పాఠశాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సందర్శించారు. బాబు జగజ్జీవన్ రావు జయంతి కార్యక్రమంలో పాల్గొనడానికి ముప్పాళ్ల వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు గురుకుల పాఠశాలకు వెళ్లారు. ఈ సందర్భంగా అక్కడ విద్యార్థులతో కాసేపు ముఖ్యమంత్రి ముచ్చటించారు. పాఠశాల అంతా కలయి తిరిగారు. వంటశాల, భోజనశాలలో పరిశుభ్రతను పరిశీలించారు. కోడిగుడ్లు, బియ్యం, కూరగాయలు, సరుకుల నాణ్యతను పరిశీలించారు. భోజనం రుచిగా, నాణ్యతగా అందిస్తున్నారా అని విద్యార్థులను అడిగి ముఖ్యమంత్రి తెలుసుకున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం అల్పాహారం, భోజనం అందిస్తున్నారా అని విద్యార్థులను సీఎం అడిగారు. అనంతరం డార్మెంటరీని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి వెంట రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు హోమ్ మినిస్టర్ అనిత ప్రభుతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.